అమ్మ, ఈరోజు క్లాస్ ఏంటిది?
ఈరోజు నైన్టీన్త్ డేనా?
ఉమ్,
నైన్టీన్త్ డే డ్రెస్ అంటే మనకు క్లాత్ ఇస్తారు కదా, క్లాత్తో పాటు మెజర్మెంట్ డ్రెస్ కూడా ఇస్తారు.
ఉమ్, ఉమ్.
డ్రెస్ కూడా ఇచ్చినప్పుడు డ్రెస్ని ఏ రకంగా మనము కట్ చేసుకోవాలి, డ్రెస్తో పాటు కొలత ఏ రకంగా తీసుకోవాలి,
అంటే ఇప్పుడు ఇది టైలరింగ్ తోటి టచ్ లేని వాళ్ళకి కూడా అర్థం. ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఉన్నాను, నాకు ఇది అర్థమవుతుందా?
అర్థమయ్యే విధంగానే ఉంటుంది.
ఉమ్, సరే.
ఒకవేళ నార్మల్గా మనకి మీకు ఈ టేప్తో కొలతలు అర్థం కాలేదు, ఎందుకంటే అసలు మీకు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఈ చాలామంది మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ కొంతమంది ఎట్లున్నారంటే బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ కొంచెం ఇబ్బంది.
ఉమ్, ఉమ్,
ఈ పంజాబీ డ్రెస్ అని అంటే టాపు చాలా ఈజీ అని చెప్పినా అని డ్రెస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఉమ్,
లాంగ్ ఫ్రాక్స్, అంబ్రెల్లా ఫ్రాక్స్ ఇట్లాంటివి వాటితో పాటు ఈ స్కర్ట్స్ టాప్ కూడా ఎక్కువ ఇష్టపడతారు, తొందరగా అర్థమవుతుందని చెప్పేసి ఇవి ఎక్కువ యూజ్ చేస్తున్నారు అన్నట్టు, అంటే తొందరగా నేర్చుకోవచ్చు అన్నట్టు.
ఉమ్, ఉమ్,
అయితే నేను ఇప్పుడు క్లాత్ ఫోల్డ్ చేస్తున్నా, చూస్తున్నా.
ఉమ్,
ఇది డబుల్ ఫోల్డింగ్ చేసిన, అంటే నార్మల్గా ఒకదానిపైన ఒకటి మడతేసిన, మడతేసి ఏదైతే వన్ సైడ్ కూర ఉంటుందో, ఇలా కూర ఉందిగా, దీన్ని కూర అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ కూరని ఇలా ఇంకొక మడత వేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
వేసుకున్నామా? వేసిన తర్వాత ఈ క్లాత్ ఉంది. ఇప్పుడు డ్రెస్ ఇది మెజర్మెంట్కి ఇచ్చేది.
ఉమ్,
మెజర్మెంట్కి ఇచ్చినప్పుడు డ్రెస్ ఉంది కదా, దీనికి ఇప్పుడు ఉల్టా తీయాలి.
ఉమ్, ఉమ్,
అంటే మనకి ఎంత కొలత వస్తుంది, ఇక్కడ పైన ఎంత ఉంది, లూజ్ ఎంత ఉంది అనేది చూసుకోవడం కొరకు ఇలా నార్మల్గా ఓపెన్ చేసేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
దగ్గరగా చూపిస్తా. ఇప్పుడు ఇట్లుందా, ఇవి సేమ్ యథావిధిగా నార్మల్గా హైట్ మనకు సరిపోతుందా లేదా అనేది చూసుకో.
ఉమ్. ఇక్కడ ఎందుకు ఉంది మమ్మీ కుట్టు?
ఇది కొంచెం లావు పర్సనాలిటీ ఉంటుంది చూసినా, పొట్ట ఎక్కువ ఉంటుంది చూసినా, పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి బ్యాక్ సైడ్ డాట్స్ పెడతారు.
ఉమ్, ఆ, ఉమ్,
ఫ్రంట్ ఉండదు చూడు, ఫ్రంట్ సైడ్ ఉండదు.
ఉమ్,
ఎందుకంటే మన ఫిట్టింగ్ కరెక్ట్గా రావడం కొరకు.
ఉమ్,
అందరికి అవసరం లేదు, సన్నగా ఉన్న వాళ్ళకి అవసరం లేదు. ఫ్రంట్ పొట్ట ఎక్కువ ఉండి మనకు బ్యాక్ అనేది మనకు నడుము దగ్గర స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా ఉండాలంటే ఈ డాట్స్ అనేటివి పడతారు అన్నట్టు.
ఉమ్, ఉమ్,
ఓకేనా? ఇలా చూసుకోవాలి మనకి లెంత్ సరిపోతుందా లేదా డ్రెస్. ఇప్పుడు నేను క్లాత్ని నాలుగు ఫోల్డింగ్ల మీద వేసిన కదా ఈ క్లాత్, ఇట్లా ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పెట్టినాగా సేమ్ దీన్ని కూడా మనకి ఉల్టా తీసేసుకొని ఇలా కరెక్ట్గా నాలుగు మడతల పైన డ్రెస్ అనేది నార్మల్గా దీనిపైన ఇలా పరుచుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
ఇలా పరుచుకున్న తర్వాత మనకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే లెంత్ సరిపోతుందో లేదో చూసుకోవాలి. చాలా ఈజీ అంటే ఈజీ. నీకు ఇంతకుముందు అసలు టైలరింగ్ గురించి టచ్ లేదు కదా, ఇది చూడంగానే నీకు నీ కొలతలు నువ్వు తీసుకునేటట్టు ఉంటుంది.
ఉహు,
అర్థమైందా?
ఉమ్,
ఇటు ఇటు దగ్గరికి చూపిస్తా.
ఇట్లుందా?
హ్మ్.
ఇక్కడ ఫస్ట్ ఈ ఎడ్జెస్ కరెక్ట్గా పెట్టుకోవాలి.
హ్మ్.
ఈ క్లాత్ అనేది కరెక్ట్గా ఇలా మర్చుకున్న తర్వాత ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ డాట్స్ ఉన్నాయి కదా కొంచెం, ఈ క్లాత్ అనేది జస్ట్ లోపలికి వెళ్ళి ఇలా గుంజితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్.
అలా గుంజకుండా నార్మల్గా ఇది ఎట్లుందో అట్లా పెట్టేసేయాలి. అంటే మనకి ఇక్కడ డాట్స్ వచ్చినాయిగా, క్లాత్ కొంచెం లోపలికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సైడ్ ఏమో కరెక్ట్ వచ్చింది చూడు,
హ్మ్.
ఇక్కడ కూడా కరెక్ట్ వచ్చింది.
హ్మ్.
ఇక్కడ నెక్ దగ్గర కూడా ఖర్చుకి ఎంత కావాలనో చూసుకోవాలి.
హ్మ్.
ఇలా చూసుకున్న తర్వాత జస్ట్ కొంచెం కిందికి జరపాలి, ఎందుకంటే మనకు కరెక్ట్గా సరిపోతలేదు పైకి.
హ్మ్.
కరెక్ట్గా సరిపోయింది.
హ్మ్.
ఇది ఎట్లుందో నార్మల్గా ఇక్కడ కుట్టు కనిపిస్తుందా?
ఎక్కడ?
ఇక్కడ కుట్లు ఉన్నాయి చూడు, ఈ కుట్లు ఎక్కడెక్కడ అవుతున్నాయో ఇక్కడ ఏలు ఇలా పెట్టుకొని దీని కిందికి ఇలా మార్క్ చేసుకోవాలి.
ఆ! హ్మ్.
ఇలా మార్క్ చేసుకొని అడ్డంగా ఒకటి, నిలువులో ఒకటి, సేమ్ దీనికి కూడా ఇలా ఇక్కడ మార్క్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా సేమ్, ఇదేమో స్కర్ట్స్ అన్నట్టు, ఇక్కడ కూడా ఇట్లా మార్క్ చేసుకోవాలి.
హ్మ్. అట్లా ఎన్ని మార్క్ చేయాలని మనకి ఎట్లా తెలవాలి?
డ్రెస్కి మాత్రం మూడు మెయిన్గా, స్కర్ట్స్ దగ్గర ఒకటి, వేస్ట్ లూజ్ దగ్గర ఒకటి, ఆమ్ రౌండ్ దగ్గర ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకి షోల్డర్ కూడా ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇట్లా కరెక్ట్ ఉంది కదా, ఇది యాజ్ టీజ్గా ఇలా మార్క్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే మన ఖర్చుతో పాటు మార్క్ చేసుకోవాలి.
హ్మ్.
పైనకి నెక్ మనకి ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు ఎంత ఉందనేది చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? ఇప్పుడు ఇది ఉందా, స్కర్ట్స్ దగ్గర కూడా చేసినాం.
హ్మ్.
నార్మల్గా ఇలా మార్కింగ్ చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీరు కొంచెం చూసి చేయగలుగుతాము అని అంటే నార్మల్గా తీసేసుకోవచ్చు.
హ్మ్.
ఇక్కడ మీరు స్కర్ట్స్ కుట్టిండ్రు కదా, ఇవి ఈ స్కర్ట్స్ అనేవి డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టారు కదా, కొంతమంది ఏమో రెండు ఇంచులు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేను one inch one and half ఇంచే తీసుకుంటున్నాను.
హ్మ్.
ఇలా one and half inch one and half inch అక్కడక్కడ మార్కింగ్ చేసుకుంటూ ఇలా చివరి వరకు తీసేసుకోవాలి.
హ్మ్.
అర్థమైందా? ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది దీంతో మనకు అవసరం లేదా, ఇది తీసేయాలి.
హ్మ్.
ఇక్కడ నెక్ కూడా ఎంత ఉందనేది చూసుకోవాలి ఒక్కసారి. చూసినా ఇక్కడ నెక్ ఇక్కడ ఉంది కదా, ఇది ఇలా క్రాస్గా ఇది ఎంత ఉంది నెక్ అనేది చూసుకొని షోల్డర్ దగ్గర నెక్ ఏడు వరకు అయితే స్టిచ్చింగ్ చేయడానికి మనకు అవసరం పడుతుందో తీసేయాలి.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఇప్పుడు ఇది తీసేద్దాం.
హ్మ్.
ఇక్కడ ఉందా మార్క్ చేసిన కదా, అడ్డంగా ఒకటి నిలువు ఒకటి, దీనిలో మార్క్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకు ముందు కూడా మనకు వేస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసినాం కదా, దాన్ని కూడా మార్క్ చేయాలి.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ కూడా ఒక మార్కింగ్. ఇప్పుడు ఇట్లా ఉందా, నేను నార్మల్గా కరెక్ట్గా దాని అంత సైజు పెట్టిన, అంటే ఇది పిండి పిండి క్లాత్ అనేది గుంజుకుపోయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను జస్ట్ కొంచెం ఒక పావు కుట్టు మందం ఎక్స్ట్రాగా తీసుకోవాలి.
హ్మ్.
అర్థమైందా? ఇలా చూసుకుంటే ఏంటంటే మనకి ఇది పిండినా కానీ మనకి కొంచెం టైట్ ఫిట్టింగ్, టైట్ కాకుండా నార్మల్గా జస్ట్ లూజ్ వచ్చేటట్టు పిండిన తర్వాత మనకి ఫిట్ కరెక్ట్ కరెక్ట్ ఫిట్టింగ్ ఉండేటట్టు చూసుకోవాలి.
హ్మ్.
ఇలా ఇలా స్ట్రేట్గా ఇంతకుముందు మార్క్ చేసినాం మనం, ఎక్స్ట్రాగా అలా మార్క్ చేసేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సేమ్ మళ్ళీ దీన్ని ఇక్కడ కూడా క్రాస్గా లైనింగ్ తీసేసుకొని ఇలా కరువు కోసం ఇలా తీసేసుకోవాలి. ఇక్కడ ఇంతకుముందు షోల్డర్ ఇడికి కట్ అయిపోయింది కదా, ఇలా ఇప్పుడు ఎంత ఉందో యాజ్ టీజ్గా నార్మల్గా కటింగ్ చేసేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఇది పంజాబీ డ్రెస్. డ్రెస్తో పాటు మనం కొలత ఏ రకంగా తీసుకోవాలనేది క్లియర్గా ఉంది.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
కటింగ్ చేస్తున్నా చూడు.
హ్మ్.
ఇక్కడ నెక్ దగ్గర మార్క్ చేసినాం కదా, నెక్ దగ్గర మార్క్ చేసింది జస్ట్ చిన్న కచ్చక పెట్టుకోవాలి ఇలా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ మనం ఎంత తీసుకోవాలనుకుంటున్నాం అనేది తర్వాత నెక్ అనేది కటింగ్ చేసేసుకోవాలి.
హ్మ్.
ఇలా నాలుగు మడతల మీద వేసిన డ్రెస్ అనేది కరెక్ట్గా చూసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి.
హ్మ్.
చాలా ఈజీ అంటే ఈజీ. మనం ఒక మార్కింగ్ ఒకటి కొంచెం లేట్ అంతే.
హ్మ్.
అర్థమవుతుందా?
హ్మ్.
ఫస్ట్ లెంత్ కరెక్ట్ ఉందో లేదో చూసుకోవాలి. తర్వాత మనకి షోల్డర్ ఎంత ఉంది, వేస్ట్ లూజ్ ఎంత ఉంది అనేది కరెక్ట్గా చూసుకున్న తర్వాత స్కర్ట్స్ లెంత్, స్కర్ట్స్ విడ్త్, ఓకేనా?
హ్మ్.
ఇది కంపల్సరీ చూసుకున్న తర్వాతనే మనం కటింగ్ అనేది చేసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ జస్ట్ కొంచెం కింద కరెక్ట్గా లెంత్ ఉంది కదా, లెంత్ అనేది కరెక్ట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చి ఒక వన్ ఇంచ్ అనేది పైనకి క్రాస్గా కట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చిన్నగా స్కర్ట్స్ దగ్గర ఒక చిన్న కచ్చక, ఇక్కడ కచ్చక పెట్టినా మళ్ళీ సేమ్ ఇక్కడ వేస్ట్ లూజ్ దగ్గర కూడా ఒక చిన్న కచ్చక, ఇక్కడ మధ్యలో మధ్యలో కూడా అక్కడొకటి అక్కడొకటి చిన్న చిన్న కచ్చకలు పెట్టాలి. ఎందుకంటే సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు అడ్జస్ట్మెంట్ కొరకు అంతే. ఇలా అర్థమైందా?
హ్మ్.
ఇప్పుడు వీల్ మార్క్తోని కిందికి మనం కనపడేటట్టు ఉంటే ఇలా వీల్ మార్క్తో గీరుకుంటే మనకి కింది దానికి సైడ్ కుట్ల దగ్గర వేయడానికి ఈజీగా ఉంటుంది.
హ్మ్.
అర్థమైందా? నేను హ్యాండ్స్ కూడా కట్ చేసి చూపిస్తా చూడు. ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి.
హ్మ్.
ఇక్కడ స్కర్ట్స్, ఓకేనా?
హ్మ్.
హ్యాండ్స్ దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు మనకు పక్కకి ఎక్స్ట్రా క్లాత్ అయితే మిగిలింది కదా, ఎక్స్ట్రా క్లాత్ మిగిలినప్పుడు ఒక్కసారి క్లాత్ ఓపెన్ చేసుకొని చూసుకోవాలి.
హ్మ్.
ఫ్లవర్స్ ఆపోజిట్ ఉన్నాయి, అంటే మనకి కిందికి మీదికి అంటే ఇట్లా ఈ సైడ్లు ఉన్నాయి, అంటే మన హ్యాండ్స్ కూడా ఈ రకంగానే తీసుకోవాలి. అంటే మనకు కొంచెం హ్యాండ్స్కి ఇట్లా నిల్చున్నట్టు కనిపిస్తే బాగుంటుంది కదా, ఆ రకంగా అన్నట్టు.
గిట్లా ఈ రకంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఓకేనా? ఏమన్నా హ్యాండ్స్ దగ్గర అతుకులు పడేటట్టుంటే హ్యాండ్స్ అనేటి సైడ్ జాయింట్స్ దగ్గర అతుకులు వేసుకుంటే సరిపోతుంది. ఇలా క్లాత్ ఎక్కడ వరకు మనకు అడ్జస్ట్ అవుతుంది క్లాత్ అనేది చూసుకొని మళ్ళీ సేమ్ యథావిధిగా ఇంతకుముందు క్రింది వీడియోలో చూపించిన కదా బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఇట్లా సేమ్ యథావిధిగా హ్యాండ్స్ కటింగ్లో దీనిలో కూడా పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. నార్మల్గా మనం బ్లౌజ్లకి ఏ రకంగా అయితే కట్ చేసినామో యాజ్ టీజ్గా అట్లనే కటింగ్ చేసేసుకోవాలి. దీని లెంత్ ఎంత ఉందో ఒకసారి చూడాలి. ఇలా ఇలా చూసేసుకొని లూజ్ ఎంత ఉందో ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఎంత పెట్టుకున్నారో చూడాలి. ఇక్కడ సేమ్ యథావిధిగా ఇక్కడ ఈ లెంత్ ఎంత ఉందో ఒకసారి చూడాలి. సేమ్ హ్యాండ్ లూజు చూసుకుంటప్పుడు ఎంతైతే మనకి ఎక్కడైతే పెట్టుకున్నామో ఇట్లా చూసుకున్నాం కదా, ఇలా చూసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర పెట్టినాం కదా, కరెక్ట్గా డ్రెస్ కో డ్రెస్తోనే మెజర్ తీసుకోవాలంటే కరెక్ట్గా దీనికి ఈక్వల్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా అంటే మనకు హ్యాండ్ డౌన్ అనేది ఇక్కడికి వచ్చింది అన్నట్టు. ఓకేనా? ఇలా క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఇలా ఇలా గీసేసుకొని జస్ట్ ఇట్లా హ్యాండ్లు మార్కింగ్ చేసేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ అనేది చాలా ఈజీ, అంటే ఈజీ ప్రాసెస్లో మనం డ్రెస్ మెజర్మెంట్ కరెక్ట్గా ఉంది అని అంటే హ్యాండ్స్ అనేటి దాన్ని బట్టి కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చూసుకున్నామా, కొంచెం ఏమైనా మడతలు ఎక్స్ట్రాగా అవి ఉంటే మనం తర్వాత నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇదే hands cutting. Punjabi dress cutting నీకు ఏమన్నా అర్థమైందా నాన్న?
హ్మ్.
అర్థమైంది అర్థమైందా?
అర్థమైందమ్మా. హ్మ్.
ఒకసారి చూస్తే మార్క్ చేయగలుగుతాం.
హ్మ్.
వెరీ గుడ్, అట్లా నేర్చుకోవాలి. ఇక్కడ చిన్నగా కచ్చక, సేమ్ ఇక్కడ కూడా ఒక కచ్చక. ఇక్కడ మనకు జాయింట్స్ పడతాయి కదా, జాయింట్స్ వేయడానికి ముందు మనం చిన్నగా లోత్ అనేది తీసుకోవాలి. చిన్నగా ఏంది హ్యాండ్స్ అంటే మనకు హ్యాండ్ డ్రెస్కి కానీ హ్యాండ్స్కి కానీ ఎంతైతే మనం హ్యాండ్స్ తీస్తే పర్ఫెక్ట్గా వస్తుందో అంత లోత్ అనేది కంపల్సరీ తీయాలి. ఇక్కడ చిన్న కచ్చక, ఇది ముందు భాగానికి ఫ్రంట్ పార్ట్కు తీసుకోవాల్సి వస్తుంది కదా, చిన్నగా ఐడియా కోసం.
హ్మ్.
ఇదంతా మిగతాదంతా మనకి నెక్ వేయడం కొరకు, నెక్ ఏ షేప్ నెక్ కట్ చేసుకుంటూ ఆ నెక్ కొరకు. పంజాబీ డ్రెస్ ఈజీ ఉందా, బ్లౌజ్ కటింగ్ బాగుందా?
ఇది నచ్చిందా నీకు?
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
ఇదండి పంజాబీ డ్రెస్ కటింగు. ఒకవేళ ఇది మీకు డ్రెస్తో మీకు కటింగ్ అనేది మీకు అర్థం కానట్టయితే దీంతో పాటు కూడా నేను టేప్ కొలతలతో పాటు మీకు తీసుకొని చూపించాలని ఎవరికన్నా కామెంట్ చేసిన దాన్ని బట్టి మీకు వీడియోని అయితే షేర్ చేస్తాను. పంజాబీ డ్రెస్ కటింగ్ అంటే మనకి ఇచ్చిన మెజర్మెంట్తో పాటు నేను కటింగ్ అనేది చూపించినానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు చూపించిన వీడియో డ్రెస్ కటింగ్ అనేది మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పానంటే షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. రేపటి మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.